మన పైన ఉన్నటువంటి సిరికొండ మండలంలో అధిక వర్షపాతము, ఆ అధిక వర్షపాతంతో జరిగినటువంటి చెరువులో గండిపడడంతో ఈ భీంగల్, వేల్పూర్, ముఖ్యంగా ఏర్గట్ల మండలాలు ఎక్కువగా పంట నష్టం జరగడం జరిగింది. అనుకోకుండా జరిగిన ఈ వైపరీత్యానికి మన చేతిలో ఏం లేకపోయినప్పటికీ ఖచ్చితంగా మేము ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి ప్రభుత్వానికి వాస్తవాలు వివరించి రైతుకు జరిగినటువంటి నష్టాన్ని పరిహారం రూపంలో ఇప్పించాలని మేము ప్రభుత్వానికి తెలియజేస్తాం. ఇప్పుడే ఇక్కడ ఎండిఓ గారు, ఎంఆర్ఓ గారు, ఏడీ గారు, అగ్రికల్చర్ వీళ్ళంతా ఉన్నారు. వీళ్ళు కూడా ఉదయం నుండే, నిన్న సాయంత్రం నుండి అందరూ కూడా ఫీల్డ్లోకి వచ్చేసి పనిచేస్తుర్రు. ఖచ్చితంగా ఏ రైతుకు కూడా ప్రభుత్వం అందించే పంట నష్టానికి సంబంధించిన విషయంలో ఎక్కడ కూడా అలసత్వం లేకుండా మేము అధికారులకు విజ్ఞప్తి చేస్తున్నాం. దయచేసి మీరు అందరూ ఏ రైతును కూడా మిస్ కాకుండా చేసి అందరూ ప్రతి రైతుకు జరిగిన నష్టాన్ని అంచనా వేద్దాం. తర్వాత ఏమొస్తుంది అనేది ప్రభుత్వం నిర్ణయిస్తుంది. కాబట్టి దయచేసి మీరు కూడా ఈ రెండు మూడు రోజులు ఉండాలా. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కాంగ్రెస్ కార్యకర్తలకు కూడా విజ్ఞప్తి చేస్తాం. ఈ సందర్భంగా ప్రతి గ్రామంలో కూడా ఎక్కడెక్కడ నష్టమైందో మన బాధ్యతగా అధికారులకు వివరిస్తే వాళ్ళు నివేదికలు పంపడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఇది బాధాకరమైన విషయం. ఖచ్చితంగా జరగకపోయిన నష్ట నష్టానికి రైతులకు సానుభూతి తెలియజేస్తూనే మా వంతు సాయంగా ప్రభుత్వ పరంగా ఆర్థిక సాయం అందే విధంగా మేము అధికారుల ద్వారా నివేదికలు పంపించి ప్రభుత్వంతో మాట్లాడి అందించే ప్రయత్నం చేస్తాం.
అంటే ఓకే, నో ప్రాబ్లం. అంటే ఇప్పుడు మన డిపార్ట్ మన డిపార్ట్మెంట్ ఒక్కసారి వాస్తవానికి ఎవ్రీ టైం ఇది లాస్ట్.
అధికారులందరితో కూడా మాట్లాడడం జరిగింది. ఖచ్చితంగా రెండు మూడు రోజుల లోపల కూడా ఈ రోడ్లకు సంబంధించిన అంటే యుద్ధ ప్రాతిపదికన కార్యక్రమాలు తీసుకొని రవాణా సౌకర్యం కల్పిస్తాం. ఖచ్చితంగా ఈ రోడ్లు పూర్తి అవడంతో పాటు భవిష్యత్తులో ఇటువంటి ఈ ఇంత ఈ విధంగా వర్షాలు వచ్చినప్పుడు కూడా ఇబ్బంది కలగకుండా దీన్ని భవిష్యత్తులో ప్రణాళికలు తయారు చేసి పంపించమని కూడా చెప్పినాం. ఎందుకంటే ఇది మనకు ఒక హెచ్చరికలా చూసుకొని భవిష్యత్తులో ఇటువంటి అవకాశాలు రాకుండా చూసి దీన్ని దీనికి సంబంధించిన నివేదికలు కూడా పంపించమని ఆర్అండ్బి అధికారులతో, పంచాయతీరాజ్ అధికారులతో ఈ నియోజకవర్గంలో జరిగినటువంటి పంట నష్టానికి సంబంధించింది అగ్రికల్చరు, రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా మేము నిన్నటి నుంచే కలెక్టర్ గారు పూర్తిగా సమయం కేటాయించి దీనిపైన పర్యవేక్షిస్తారు. ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు కూడా నిన్న ఉదయం ఏరియల్ సర్వే చేయడం జరిగింది. దయచేసి నష్టపోయిన రైతులకు కానీ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం.
నష్టాల్లో కష్టాల్లో ఉన్నప్పుడు రాజకీయాలకు అతీతంగా ఉండే విధంగా కొంతమంది రెచ్చగొట్టే వాటిని పట్టించుకోకుండా మీకు ఏ విధంగా అయితే నష్టమైందో ఆ నష్టాన్ని అధికారులకు సూచించే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మా వంతు బాధ్యతగా ఈ ప్రాంతవాసులుగా ప్రభుత్వానికి నివేదికలు పంపడంలో మేము కూడా చేదోడుగా ఉండి మీకు సాయం అందించే కార్యక్రమాన్ని తీసుకుంటామని తెలియజేస్తాం.